Andhra deputy CM Pawan Kalyan గారు ఈ మధ్య ఒక మీడియా సమావేశంలో పుష్ప 2 అంటే అల్లు అర్జున్ గారి మీద పరోక్షంగా, ఆయన సినిమా మీద పరోక్షంగా కామెంట్ చేశాడు. ఏంటంటే, అడవుల్ని సంరక్షించేవారు హీరో కానీ అడవుల్ని నరికేవారు హీరో కాదు, అది హీరోయిజం కాదు, వాటిని కాపాడాలి అనే విధంగా ఇండైరెక్ట్గా అల్లు అర్జున్ గారిని, ఆయన హీరోయిజాన్ని లేకపోతే ఆయన సినిమాని అవమానించే విధంగా ఒక డిప్యూటీ సీఎం స్థాయిలో ఉండి pawankalyan గారు ఈ వ్యాఖ్యలు చేయడం అనేది ఆయన స్థాయికి చాలా, అది నిజానికైతే ఆయన స్థాయిని తగ్గించే మాటలనైతే తాను మాట్లాడిండు. ఈ రెండు తెలుగు రాష్ట్రాలలో pawankalyan గారు ఇప్పుడున్న డిప్యూటీ సీఎం పదవి వాల్యూ కంటే ఆయన అంతకుముందే ఒక పవర్ స్టార్గా లేకపోతే ఒక మంచి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తిగా తనని ఈ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువ మంది అభిమానిస్తారు. ఎందుకంటే తన వ్యక్తిత్వం ఇతరులకు సహాయం చేయడము, ఇతరుల గురించి ఆలోచించడం అనే విధంగానే కనిపించిన ఈ వ్యక్తి ఇప్పుడు ఎలక్షన్ టైంలో కొంచెం ప్రత్యర్థికి ప్రచారం చేసిండని తన సొంత మేనల్లుడి మీద ఇంత ఒక ఈర్ష్య అనేది పెంచుకొని అక్కస్ అనేది ఒక డిప్యూటీ స్థాయిలో ఉండి, డిప్యూటీ సీఎం స్థాయిలో ఉండి అక్కస్ కక్కడం అనేది తన వ్యక్తిత్వం అనేది నిజమైన వ్యక్తిత్వం బయటపడుతుందని ఇప్పుడు ఈ రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు అనేది అంటున్నారు. నిజానికి ఒక డిప్యూటీ సీఎం స్థాయిలో ఉండి తను కూడా ఇదే సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చాడు. తను కూడా ఇదే సినిమా ఇండస్ట్రీలో ఎన్నో ఒక నెగిటివ్ క్యారెక్టర్లు కూడా చేశారు. కానీ ఆ సినిమాకోనో నిజ జీవితానికి తేడా ఉంటుంది. సినిమాలో చెప్పేవన్నీ నిజాలు కాదు, సినిమాకి నిజ జీవితానికి అసలు సంబంధమే ఉండదు. సినిమాలో చెట్లు నరికితే అటు నిజంగానే చెట్లు నరికినట్టు కాదు, సినిమాలో స్మగ్లింగ్ చేస్తే నిజంగానే స్మగ్లింగ్ చేసినట్టు కాదు అనే విషయాన్ని స్పష్టంగా అతనికంటే ఇంకా బయట వ్యక్తులకి తెలియదు కదా. ఎందుకంటే సినిమా నుంచి వచ్చిన వ్యక్తి సినిమాని సినిమా లెక్కనే చూస్తారు ఎవరైనా కానీ. సినిమాలో దొంగ అయితే బయట దొంగ కాదు కదా. కానీ ఒక ఏమిటంటే ఒక అవగాహన రహితమైన మాటలనేటి అల్లు అర్జున్ గారి మీద అక్కసు వెళ్ళబుచ్చడానికి ఒక డిప్యూటీ సీఎం స్థాయిలో ఉండి ఈ మాటలు మాట్లాడడం అనేది చాలా మంది నిజంగా నవ్వుకునే విషయంగా మా అనుకుంటున్నారు. pawankalyan గారు నిజంగా ఒక తన సహచరుడు, ఒక తెలుగు ఇండస్ట్రీ నుంచి వచ్చి ఒక ఫ్యాన్ ఇండియా స్థాయిలో ఎదిగిన, తనకు తాను కష్టపడి స్థాయిలో ఎదిగిన అల్లు అర్జున్ గారిపై ఇటువంటి అక్కసు కక్కడం వల్ల అల్లు అర్జున్ గారికి ఎటువంటి నష్టం జరగదు. ఆయన రేంజ్ ఆయనకి ఇంకా పెరుగుతూనే ఉంటుంది. కానీ మీ స్థాయే దిగజారిపోతుంది, చూసుకోండి.